నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంబేద్కర్ కి నివాళులర్పించిన వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి మంగళవారం వైఎస్ఆర్సీపీ కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి 75వ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశ ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను అందిస్తూ రూపొందించబడిన మన భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించబడిన సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి నివాళులర్పిస్తూ వారిని స్మరించుకోవడం మన బాధ్యత అని, వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆకాంక్షిస్తూ దేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి టౌన్ మండల కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, జిల్లా సీనియర్ నాయకులు మల్లయ్య యాదవ్, గురుప్రసాద్ యాదవ్, మున్సిపల్ కౌన్సిలర్లు వరదరాజులు, ఫారూక్, రమణ, నరేష్, నాయకులు జీప్ రమణ, కల్లుగట్ల రాము, రమేష్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, అబ్దుల్, మల్లికార్జున, నాగరాజు, హమాలి రామంజీ, డీలర్ పూలప్ప, బళ్ళారి హరనాథ్ రెడ్డి, గోపిరెడ్డి, నాగరాజు, గాలిబ్, హరి, పెద్ద Pulappa, MLA Venkatramudu, Harikrishna, social media Chennaji, Betapalli Ramu, Suresh, Ramakrishna మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం రానా రాజన కొంచెం రామను రామను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!